యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శాంతి సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు రెండవ గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శాంతి సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం చక్రవర్తి ప్రవీణ్ అరవింద గార్ల వివాహం సందర్భంగా ఈ దినము మరియు రేపు ఎపిసోడ్ సహకారం ఇస్తున్న వారు కుటుంబ సభ్యులు చక్రవర్తి ప్రవీణ్ గారి తల్లిదండ్రులు Dondapati Salman Raju, retired ARSI ASI, అలాగే అరవింద గారి తల్లిదండ్రులు పైడిముక్కల శ్రీధర్ విద్యాసాగర్ గారు, సౌందర్యం గారు, సహోదరి ప్రతిభ సహకారాన్ని ఇస్తున్నారు. వీరి వివాహం రేపటి దినం జరగనయ్యున్న కారణంగా ఎపిసోడ్ సహకారం ఇచ్చారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించినట్లు ప్రార్థించండి. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయచేసి ప్రార్థించండి. గత దినం నేను అనౌన్స్ చేశాను, హగై అలూమనై అసోసియేషన్ ఏలూరు పక్షంగా 3 దినముల మహిళల సెమినార్ నిర్వహించబడుతోంది. 25 మంది పార్టిసిపెంట్స్కు అవకాశం ఇవ్వబడింది. అది ఈ మాసం 12, 13, 14 తారీఖుల్లో ఏపీఎస్ఎస్ బిల్డింగ్లో నిర్వహించబడుతోంది. నలుగురు అనుభవం కలిగిన దైవ సేవకురాండ్రు హైదరాబాద్, వైజాగ్, అనంతపూర్, కాకినాడ ప్రాంతానికి చెందిన మహిళా బోధకురాండ్రు ఫ్యాకల్టీగా వస్తున్నారు. 4 టాపిక్స్, 20 hours teaching చాలా ఎక్విప్డ్గా కండక్ట్ చేయబడుతోంది. దీనిలో పార్టిసిపేట్ చేయటం కొరకు విద్యాధికులైన క్రైస్తవ మహిళలకు, ఉద్యోగిని రాళ్లైన క్రైస్తవ మహిళలకు, పరిచర్యలో ఉన్నవారికి ఇది ఫోకస్ చేయబడిన సెమినార్.
కనుక దీనిలో పార్టిసిపేట్ చేయాలనుకున్నవాడు వెంటనే నన్ను సంప్రదించండి. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలో వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. చక్రవర్తి ప్రవీణ్ గారి కొరకు, అరవింద గారి కొరకు ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాము. వాక్యం ద్వారా మాతో మాట్లాడండి, మాకు విలువలు నేర్పండి. అయినప్పటికీ అనేక పర్యాయాలు పడిపోతున్నాం, కృప చూపి ఆదుకోండి ప్రభు. ఈ దినం ప్రత్యేకంగా చక్రవర్తి ప్రవీణ్ గారి కొరకు, అరవింద గారి కొరకు ప్రార్థిస్తున్నాం. రేపటి దినం వారి వివాహ జీవితం ప్రారంభం కానుంది. మీ కృప వారికి ఇవ్వండి. సాల్మన్ రాజు గారిని, లలిత గారిని, సాగర్ గారిని, సౌందర్యం గారిని, ప్రతిభను దీవించండి. ఈ రాత్రి వాక్య ధ్యానాన్ని ఆశీర్వదించండి. యేసు ప్రభు పేరిట ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సమూయేలు 2వ గ్రంథము 15వ అధ్యాయము 17వ వచనము నుండి వాక్యాన్ని గమనించండి. దావీదు తన పరివారాన్ని తీసుకుని సింహాసనం విడిచి కాలినడకన బయలుదేరి వెళ్ళిపోతున్నాడు రాజ్యం నుండి. కారణం ఏమిటంటే అబ్షాలోము ప్రజలకు కీడు చేయకుండా ఉండేట్లు, అంతర్యుద్ధం ప్రబలకుండా, రక్తపాతం జరగకుండా, కుటుంబ సభ్యులను నష్టపోకుండా. ఎందుకంటే నీ కుటుంబానికి ఎల్లప్పుడూ యుద్ధం అని దేవుడు ముందే అతనికి చెప్పాడు. కనుక ఆ యుద్ధం యొక్క ప్రతిఫలం, కాన్సిక్వెన్సెస్ అవాయిడ్ చేయటానికి దావీదు తనంతట తాను సింహాసనం దిగి వెళుతున్నాడు. చూడండి, విశ్వాసులు జ్ఞానయుక్తంగా వివేకంగా ప్రవర్తించడం నేర్చుకోవాలి. పట్టు పట్టిందే విధంగా ముందుకెళ్ళకూడదు. తాను పట్టిన కుందేలుకు మూడు కాళ్ళే అన్నాడట మూర్ఖుడు. అలా ఉండకూడదు. మనం స్టెప్ డౌన్ అయినట్టుగా కనిపించవచ్చు, మనం ఒక మెట్టు దిగిపోయినట్టుగా అనిపించవచ్చు, కానీ అది విజయానికి దారితీస్తుంది.
అన్ని పరిస్థితులు కంటికి కనపడినట్టుగానే ఉండవు. గ్రహిస్తున్నారా? అన్ని పరిస్థితులు కంటికి కనబడినట్టుగా ఉండవు, వాస్తవాలు వేరుంటాయి. ఈ దినం పేపర్ చూశాను గత దినం నేను. ఒబామా గారిని ప్రజలు ఎన్నుకున్నారు, అమెరికా అధ్యక్షుడిగా మళ్ళీ అతనికి పట్టం కట్టారు. చాలా రోజులుగా మీడియా చాలా సిరీస్ ఆఫ్ న్యూస్ రిలీజ్ చేస్తూ వచ్చింది. వాటిల్లో ఆయనకు చాలా ఓట్లు తగ్గిపోయాయని, ఆయనకు సపోర్టర్స్ తగ్గారని అట్లా వార్తలు వచ్చాయి. కానీ రిజల్ట్ వచ్చేటప్పటికి భిన్నంగా కనిపించింది. ఎందుకు నేను ఈ విషయం ఉదాహరణగా మాత్రమే జ్ఞాపకం చేస్తున్నానంటే, పైకి కనిపిస్తున్నట్లుగా ఉండదు, వాస్తవాలు వేరేగా ఉంటాయి. దావీదు వెళ్ళిపోతున్నాడు అంటే పిరికివాడే కాదు, ఒక రీజన్ ఉంది దాని వెనకాల. రక్తపాతం జరగకూడదు, అది అంతర్యుద్ధంగా మారకూడదు. తను నష్టపోయినా పర్వాలేదు, దేవుడి చిత్త ప్రకారమైన కాలమే ఉంటాడు. దేవుడు వద్దనుకుంటే వెళ్ళిపోతాడు అంతే. నేను ఎప్పుడు అదే చెబుతాను నా పరిచర్యలో, దేవుడు కొనసాగిస్తేనే కొనసాగిస్తాను. దీనికోసం ఎక్కడెక్కడో ఏమేమో చేయాల్సిన పని నాకైతే లేదు. దేవుడు ఆపేస్తే ఆగిపోతుంది, ఎవరు ఏం చేయలేరు, దాన్ని కొనసాగించలేరు. దేవుని చిత్తం లేనిదే మనం ముందుకు అడుగెడకూడదు. దేవుడు తన చిత్తం ఉన్నంత కాలం పోషిస్తాడు. తన చిత్తం లేదు వద్దనుకుంటే దాన్ని ఆయనే స్టాప్ చేస్తాడు. కనుక సింహాసనం ఇవ్వటం ఆయన ఇష్టం, నేను సంపాదించుకుంది కాదు. కాబట్టి అబ్షాలోము ఉండాలా నేను ఉండాలా అనేది డిసైడ్ చేయాల్సింది దేవుడు. కాబట్టి అది దేవుని చేతికి అప్పగించుకోవాలి. ఇవన్నీ కూడా అతని జీవితంలో పాఠాలుగా మనం నేర్చుకోవచ్చు దావీదుని బట్టి. సింహాసనం వదిలి వెళ్ళిపోతుంటే గిత్తీయుడు అయిన ఇత్తయి అనువాడు 600 మంది స్ట్రెంగ్త్తో అతను వెంబడిస్తున్నాడు. రాజు అయిన దావీదు ఎంత మంచివాడంటే ఇత్తయిని పిలిచి అడుగుతాడు, అయ్యా నీవు నా ఆశ్రయానికి వచ్చింది నివాస స్థలం ఇమ్మని వచ్చావు, నీతో పాటు 600 కుటుంబాలు, వాళ్ళకు కావలసిన నివాస స్థలం ఇప్పుడు నేను ప్రొవైడ్ చేయలేను, ఎందుకంటే now I'm not the king. నువ్వు నా వెనక ఎందుకు వస్తావు, నేను ఎటుపోతానో నాకు తెలియదు, కాబట్టి నువ్వు వెనక్కి వెళ్ళిపోయి రాజు దగ్గర ఉండయ్యా అని అన్నాడు. గత రాత్రి నేను ఇదే విషయం సమయం లేక ఆపాను. ఇక్కడ ఇత్తయి ఇస్తున్నటువంటి జవాబు, రాజా నివాస స్థలం ఒకటే కాదు, నీ సంరక్షణలో ఉన్న నివాస స్థలం కోరుకున్నాను.
నీ సంరక్షణలో లేని నివాస స్థలం నాకెందుకు? నివాస స్థలం ముఖ్యం కాదు, నీ సంరక్షణ కొరకు నేను వచ్చాను అనే భావన అతను వ్యక్తపరుస్తున్నాడు. అంతేకాదు, నీవు సుఖంగా ఉన్నప్పుడు నివాస స్థలం తీసుకుని నీవు కష్టంలోనికి వెళ్ళినప్పుడు అదే నివాస స్థలంలో how can I continue, నేను ఎట్లా కంటిన్యూ అవుతాను? కాబట్టి వాల్యూస్ are more important. చాలా విలువలు ముఖ్యమైనవి, చాలా ముఖ్యం విలువలు. వాటిని వదిలేస్తే పశువుకి మనకి ఏమిటి తేడా? మృగానికి మనకి ఏమిటి తేడా? మృగానికి ఏమీ తెలియదు, దాని నైజం ప్రకారం అది ప్రవర్తించేస్తుంది. మనిషి వివేచనాపరుడు, వివేచనాపరుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వివేచన కలిగి ఉండాలి కదా మానవుడు, వివేకం కలిగి ఉండాలి కదా, విశ్వాసం కలిగి ఉండాలి కదా. తనకు సౌఖ్యాన్ని ఏర్పరిచిన వ్యక్తి కష్టంలో ఉన్నప్పుడు ఆ సౌఖ్యంలో కొనసాగటం సంస్కారం కాదనుకున్నాడు ఇత్తయి. అది హ్యూమన్ వాల్యూ. మేలు చేసిన వాడు శ్రమలో ఉంటే పలకరించడానికి వచ్చేవాళ్ళు ఎంతమంది ఉన్నారంటారు? ఆలోచించండి. మీ హృదయం మీరు విశ్వాస అయితే మీకు మేలు చేసిన వారు శ్రమలో ఉంటే మౌనంగా ఉండలేరు. మీరు మౌనంగా ఉండలేరు, మీరు వెళ్ళి తీరుతారు, వారితోటే ఉంటారు, వారి బాధల్లో బాధలను పంచుకుంటారు, మీ ఆదరణను వారికి ఇవ్వటానికి ఇష్టపడతారు. అదే స్పిరిచువల్ వాల్యూ. అలా కాకుండా నాకు ఎవడుంటే ఏమిటి అన్నట్టుగా వెళ్ళిపోతే కాదు. చూడండి, ఇక్కడ దావీదు రాజుగా ఉన్నప్పుడు వచ్చిన ఇత్తయి, దావీదు రాజరికం పోయింది, ఇప్పుడు అబ్షాలోము రాజరికం వచ్చేస్తుంది. కాబట్టి ఆ రాజరికం ఉన్న వ్యక్తి వెనకాల పోతే తనకు కంఫర్ట్స్ దొరుకుతాయి, లబ్ధి చేకూరుతుంది, కాబట్టి వెళ్ళిపోవచ్చునా? ఇవాళ చాలామంది అలా వెళ్ళిపోతున్న వాళ్ళని చూస్తున్నాం. పార్టీ ఫిరాయింపులన్నీ కూడా ఈ సెక్షన్లోనే వస్తాయి వాక్యంలో. ఇత్తయి విలువలు కలిగిన వాడై రాజును విడిచి వెళ్ళలేదు. రాజు పదవిలో ఉండొచ్చు, లేకపోవచ్చు, వ్యక్తిగా అతనికి అతనిస్తున్న విలువ ఆ పదవిని బట్టి విలువ కాదు, వ్యక్తిని బట్టి విలువ.
ఈరోజు ఎంతమంది ఉన్నారు ఇట్లాంటి నాయకులు? ఇత్తయి 600 మందికి గిత్తీయులకు నాయకుడు. నాయకత్వంలోకి వచ్చిన తరువాత స్వలాభం కోసం తనకు మేలు చేసిన వ్యక్తులకు కీడు చేసే వ్యక్తులు అనేకం కనిపిస్తున్నారు మన సమాజంలో. ఇప్పుడు నేను ఈ వాక్యం మాట్లాడుతున్న కాంటెంపరరీ పీరియడ్లో, ఈ సమయంలో, సమకాలీన పరిస్థితుల్లో ఇది చాలా తేటగా గ్రహించగలుగుతూ ఉన్నాం. ఇత్తయి విలువలు కలిగిన వాడుగా బ్రతికాడు. మాతో కూడా వస్తున్నావే, నిన్ననే వచ్చిన నీకు ఎక్కడికో పోతామో తెలియని మాతో ఈ తిరుగులాట ఎందుకు? చూస్తున్నారా దావీదు అన్నమాట, ఈ తిరుగులాట నీకెందుకయ్యా? మేమంటే యూదులం, అబ్షాలోము తరిమితే విడిపోతున్నాం, మీరు యూదులు కాదు, గిత్తీయులు మీరు, మరి మీకెందుకు ఈ ప్రాబ్లం? మీరు వెళ్ళండి అంటే ఒక అన్యుడై ఉండి కూడా గిత్తీయుడు అతడు దావీదును విడువక వెంబడిస్తున్నాడు. కెరేతీయులు, పెలేతీయులు, గాదు నుండి వచ్చి 600 మంది గిత్తీయులు దావీదును స్వజనులు విసర్జించారు, కానీ అన్యజనులు వెంబడించారు. ఈ పాయింట్ మీరు నోట్ చేసుకోండి. స్వజనులు తిరుగుబాటు చేశారు, అన్యజనులు చేర్చుకున్నారు. నేను కూడా చాలాసార్లు ఈ ఎక్స్పీరియన్స్ చూశాను. మనతో ఉన్నవారు, మన వారు అనుకున్నవారు తిరుగుబాటు చేస్తారు, ఎవరో తెలియని వారు మనల్ని ఆదరిస్తారు. ఎట్లా సాధ్యం అవుతుందంటే ఇది దేవుడే ఏర్పాటు చేస్తాడు. దావీదు ఒంటరివాడేం కాదు. దావీదు మరలా సింహాసనం మీదకి వస్తాడు, వీళ్ళందరికీ మేలు చేస్తాడు. వారు ఎందుకు వెళుతున్నారంటే దావీదు వెనకాల క్యారెక్టర్ని బట్టి వెళుతున్నారు. వారి వ్యక్తిత్వాలు దావీదుతో ముడిపడ్డాయి, అందుకే వెళుతున్నారు, అంతే తప్ప ఏదో లాభం కోరి కాదు. ఇప్పుడు వాడు కష్టాల్లో ట్రావెల్ చేస్తున్నారు. మన చిన్నప్పుడు పాఠశాలలో నేర్పేవాళ్ళు కదా, చెరువులో నీరుంటే కప్పలు కుప్పలు తెప్పలకు వస్తాయట, అది ఎండిపోతే అన్నీ వెళ్ళిపోతాయట. సమృద్ధి ఉన్నప్పుడు, అధికారం ఉన్నప్పుడు, బలం ఉన్నప్పుడు అనేక మంది వస్తారు స్నేహానికి. అది పెద్ద ప్రాముఖ్యం కాదు. అవి పోయినప్పుడు ఎందరు వస్తారు. వారే నిజమైన ఆత్మబంధువులు, వారే నిజమైనటువంటి స్నేహితులు. కష్టంలో నిలబడని స్నేహితుడు స్నేహితుడు ఎట్లవుతాడు? శ్రమలో ఆదుకొనని స్నేహితుడు స్నేహితుడు ఎట్లవుతాడు?
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అన్యజనాంగం దావీదును సపోర్ట్ చేశారు. ఇత్తయి అంటున్నాడు, నేను చచ్చినను బ్రతికినను యెహోవా జీవము తోడు నా ఏలిన వాడవగు రాజువగు నీ జీవము తోడు ఏ స్థలమందు నా ఏలిన వాడవును రాజువగు నీ ఉందువో ఆ స్థలమందే నీ దాసుడనైన నేనుందునని రాజుతో మనవి చేశాను. ఈ సిచ్యుయేషన్ యేసుక్రీస్తు ప్రభువుకు వచ్చింది. ఒక సందర్భంలో ఆయన ఒక వ్యాఖ్యానం చేశాడు, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవం కలవాడు. ప్రజలందరూ వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. శిష్యులను అడుగుతున్నాడు, అయ్యా మీరు కూడా వెళ్ళిపోతారా? పేతురు గారు అంటాడు, నిత్య జీవపు మాటలు కలిగిన వాడు, నిన్ను విడిచి మేము ఎక్కడికి పోవుదము ప్రభు. గుర్తిస్తున్నారా? యేసుక్రీస్తు ప్రభువుని ప్రజలు వదిలిపెట్టారు, శిష్యులు వదిలిపెట్టలేదు. వ్యతిరేక్త పరిస్థితుల్లో కూడా 3.5 ఏళ్ళు ఆయనతోటే నడిచారు. శిలువ సందర్భంలో భయంతో వెళ్ళినా ప్రభు పునరుద్ధానుడై పిలవగానే మళ్ళా వచ్చేసారు కాడి కిందకి. Character is important. రాజా, నేను బ్రతికినా చచ్చినా నీతోనే. It's a commitment. భార్యాభర్తలు వివాహ సందర్భంలో ప్రమాణాలు చేస్తారు, చావు మనలను ఎడబాపు వరకు. ఇప్పుడు ఆ పదం ఆల్టర్ చేశారు పెళ్ళిళ్ళలో, మనం జీవితకాలం అని చెబుతున్నారు. చావు మనలను ఎడబాపు వరకు అనేది గతంలో పెద్దలు నిర్ణయించి రాయించారు. దాన్ని మార్చి వివాహంలో చావు అనే పేరు ఎందుకు లేని జీవితకాలం అంతా అని మార్చారు. ఏదైనా ఒకటే, మనిషి చావుకు తప్పదు. వివాహంలో ఒక కమిట్మెంట్, ఒక అగ్రిమెంట్, ఒక ప్రామిస్, ఒక ఓత్, ప్రమాణంతో ప్రారంభమైంది. అదే ఒప్పందం, అదే వాగ్దానం, అదే నిబంధన. అలాగే ఇక్కడ కూడాను ఆనాడు శిష్యులు ఎలా క్రీస్తుతో, ఆనాడు ఇత్తయి ఎలా దావీదుతో ఉన్నాడో, ఈనాడు కూడా మనం ప్రభువుతో ఉంటూ నేర్చుకోవాలి. మన పరిచయస్తులతో, మన సంబంధికులతో మన సంబంధాలు విలువలు కలిగి నెరపటం మనం నేర్చుకోవాలి. నీ దాసుడునైన నేను నీ ఉండు స్థలంలో ఉంటాను. నువ్వు అడవుల్లోకి వెళ్తే అడవుల్లోకి ఉంటా, వెళ్ళిపోతే నువ్వు సింహాసనంకి వస్తే నీతో వస్తా. నాకు నువ్వు ఇంపార్టెంట్ కానీ నువ్వు ఎక్కడున్నావు ఇంపార్టెంట్ కాదు. అర్థమవుతుందా? యేసుక్రీస్తు ప్రభువు జన్మించినప్పుడు పశువుల పాకలో, పశువుల తొట్టెలో పండుకోబెట్టారు. ఆయన ఎక్కడుంటే ఏమైంది?
ఆయన ప్రభు, లోకరక్షకుడు. ఒక గృహ యజమాని తోట పని చేస్తున్నప్పుడు ఒక అతిథి వచ్చి అడిగాడట అతనిని పనివాడు అనుకుని, అయ్యా మీ యజమానుడు ఎక్కడున్నాడు అని అంటే, నేనే యజమానుడు అతడు కనపరుచుకున్నాడు. అతను కూడా తోట పని చేస్తున్న యజమానితో పాటు ఆ తోట పని చేసుకుంటూ మాట్లాడుకుంటూ తిరిగారు. ఎందుకు చెబుతున్నానంటే, నేను యజమానుడు అంటే ఇంట్లో టేబుల్ మీదే కూర్చోవాలి, సింహాసనం మీద కూర్చోవాలి. యజమానుడు ఎక్కడ కూర్చుంటే ఏంటి? ఎక్కడుంటే అక్కడ అతను యజమానుడే. దేవుడు ఏర్పరచుకున్న దావీదు ఎక్కడున్నా రాజే. దేవుడు ఏర్పరచుకొనని అబ్షాలోము ఎక్కడున్నా రాజు కాదు. సింహాసనం మీద కూర్చున్న రాజు అని చెప్పుకున్న రాజు కాదు. దేవుని సైట్లో, దేవుని దృష్టిలో అతను రాజుగా ఉండలేడు. కొన్ని విషయాలు మనం నేర్చుకోవాలి. ఎందుకంటే దైవ తలంపులోనికి వెళితేనే తప్ప వాస్తవాలు గ్రహించలేం. మనం వాస్తవాలు గ్రహించలేం. దేవుడు చేస్తేనే మన జీవితాలు అది జరుగుతుంది. దేవుడు అనుమతిస్తేనే, దేవుడు యాక్సెప్ట్ చేస్తేనే. మనం సొంతగా తెచ్చుకున్నామా అది మనకు నష్టమే. అది మన ఉద్దేశమా మనకు నష్టమే. దేవుని ఉద్దేశాలు స్థిరం, అవే మన జీవితాలకు సంతోషాన్ని ఇస్తాయి. ఇత్తయి దావీదుని వెంబడించడానికి స్థిరమైన బుద్ధి కలిగి ఉన్నాడు. అందుకే దావీదు అంటున్నాడు, అలాగైతే నీవు రావచ్చు అని ఇత్తయికి సెలవిచ్చాడు. కనుక గిత్తీయుడు ఇత్తయి, అతని వారందరూ, అతని కుటుంబీకులందరూ సాగిపోయారు. డిసిప్లిన్. కుటుంబ యజమాని వెళ్ళాడు అంటే అందరూ కూడా వెళ్ళారు. ఇవాళ చాలా చిన్న కుటుంబాలు వచ్చేసాయి, నలుగురు ఐదుగురు మ్యాక్సిమం. వాళ్ళల్లోనే యూనిటీ రావట్లేదండి. కానీ ఆ రోజున ఒక వ్యక్తి వెనకాల కొన్ని వందల కుటుంబాలు ఫాలో అయ్యారని అంటే నాయకత్వం యొక్క ప్రభావం అర్థం చేసుకుందాం. సంతోషంలో కొనసాగటానికి ఒక వ్యక్తి అంగీకరిస్తాడు, కానీ శ్రమల్లో కొనసాగటానికి, అనిశ్చయతలో కొనసాగటానికి ఎవరు ముందుకు వస్తారు? కానీ ఈ ప్రజలు ముందుకు వచ్చారు. తమ నాయకుడు దావీదుతో ఉన్నాడు, మేము కూడా ఉంటాం అంతే. అలాంటి నిశ్చయతలు కలిగిన వారే ఆశీర్వదించబడతారు. వారు సాగిపోతూ ఉన్నారు, జనులందరూ బహుగా ఏడ్చుచున్నారు. ఈ ప్రకారం వారందరూ రాజుతో కూడా కెద్రోను వాగు దాటి అరణ్య మార్గమునకు ప్రయాణమై వెళ్ళిపోతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రజలు రాజు వెళుతుంటే ఏడుస్తున్నారు, కన్నీరు గారుస్తున్నారు.
ఏడ్చుచు కన్నీరు గారుస్తున్నారు. ఎందుకంటే అతని పరిపాలన అంత ఘనమైనటువంటి పరిపాలన. అతడు నీతి న్యాయములను అనుసరించి పరిపాలించాడు. అందుకే ప్రజలు అతన్ని వదులుకోలేకపోతున్నారు. కానీ విత్ ఎ గ్రేట్ పర్పస్, రక్తపాతం జరగకుండా వెళ్ళిపోతున్నాడు. కనుక ప్రజల క్షేమార్థం వెళ్ళిపోతున్న రాజును చూసి ప్రజలు దుఃఖపడరా? చేతగాక వెళ్ళిపోవటం లేదు, భయం వేసి వెళ్ళిపోవటం లేదు. ప్రజల కోసం దావీదు సింహాసనం వదిలిపెట్టాడు. People are important rather than the position. మనకు పొజిషన్ ఉంటే ఏంటి, లేకపోతే ఏంటండి? సేవ చేయటం ముఖ్యం. అధికారం ఉంటేనే సేవ చేస్తామా? దావీదు నిరంతర సేవకుడే, నిరంతర రాజే. అతడు జీవించినంత కాలం అతడే రాజు. అతడి సింహాసనం సొలొమోనుకి ఇచ్చిన తర్వాత సాలమోన్ కింగ్ అయ్యాడు. 40 సంవత్సరాలు దేవుడు అతన్ని సింహాసనంపై ఉంచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా మనం దైవిక విలువలతో కొనసాగుదాం. వారు సాగిపోతున్నప్పుడు ప్రజలు ఏడ్చారు. సాదోకును లేవీయులందరూ దేవుని మందసం మోస్తూ అతని యొద్ద ఉన్నారు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ పదం 24 వచ్చిన ముందు చూశారు. దావీదు వెళుతుంటే లేవీయులు మందసాన్ని మోస్తూ అతని దగ్గరికి వచ్చేసారు. అతన్ని హత్తుకున్నారు. లేవీయులు ఎంత ఆశీర్వదించబడిన వాళ్ళండి. మందసాన్ని వదిలిపెట్టలేదు, దావీదుని వదిలిపెట్టలేదు. వాళ్ళు భయకంపితులై పారిపోలేదు. వాళ్ళు విపత్కర పరిస్థితుల్లో కూడా తమ విద్యుత్ ధర్మాన్ని నెరవేరుస్తున్నారు. వారి విద్యుత్ ధర్మాన్ని నెరవేరుస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సందర్భంలో ఒక సన్నివేశం మీకు నేను జ్ఞాపకం చేస్తాను. టైటానిక్ షిప్ మునిగిపోతున్నప్పుడు ఆ ప్రమాదం అయిన తరువాత కూడాను ప్రజలు అల్లకల్లోలం అయిపోతుంటే మ్యూజిషియన్స్, వాయిద్యకారులుగా ఏర్పరచబడిన వాళ్ళు వారు వాయిద్యాలు వాయిస్తూనే ఉన్నారు. పారిపోవటానికి ప్రయత్నం చేయలేదు, తప్పించుకోవటానికి ప్రయత్నం చేయలేదు. లైఫ్ జాకెట్స్ కానీ బోట్స్ కానీ ఉపయోగించడానికి వెళ్ళిపోలేదు, ఉండిపోయారు. అలాగే ఆ షిప్ లీడ్ చేస్తున్న కెప్టెన్ అండ్ అదర్ క్రూ వాళ్ళు కూడాను తప్పించుకోవటానికి ప్రయత్నం చేయలేదు. ఎందుకు ఇక్కడ ఆ మాట నేను జ్ఞాపకం చేస్తున్నానంటే, అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉండగా పనిచేయటం వేరు, ఉద్యోగం చేయటం వేరు, సేవ చేయటం వేరు. ప్రతికూల పరిస్థితులలో విద్యుత్ ధర్మాన్ని మరువక పనిచేయటం వేరు. సాదోకు యాజకుడు, సాదోకుతో పాటు లేవీయులు అందరూ కూడా దావీదును వెంబడిస్తున్నారు. దావీదు వెళ్ళిపోతున్నాడు, కానీ మందసం కూడా తీసుకెళ్తున్నారు. గాడ్స్ ప్రజెన్స్ విడువడక తనతో ఉండాలని ఆశపడిన వ్యక్తి దావీదు. తర్వాత ప్రజలను గురించి ఆలోచించి, ఈ మందసం నా దగ్గర ఉండటం కంటే పట్టణంలో ఉంటేనే మేలు కదా, ప్రజలు దేవుని యొద్దకు రావాలి కదా, నేను తీసుకుపోతే ఎట్లా మందసం? కాబట్టి ప్రజలు దేవుని సన్నిధికి వచ్చేటట్లుగా, ప్రభువుకి వారి దగ్గరికి ఉండేటట్టుగా, అలాగే తనకు కూడా ఒక అవకాశం, తన నమ్మకమైన టీం అక్కడ ఉండటం ద్వారా తనకు సమాచారం, రైట్ ఇన్ఫర్మేషన్ వచ్చేటట్టుగా దావీదు ఆలోచన చేసుకున్నాడు. అందుకనే ఆయన మాట్లాడుతూ అన్నాడు, దేవుని మందసం పట్టణంలోకి తిరిగి తీసుకెళ్ళండి, యెహోవా దృష్టికి నేను అనుగ్రహం పొందితే ఆయన నన్ను రప్పించి దాన్ని నాకు తన నివాస స్థానం నాకు చూపిస్తాడు. నీ యందు నాకు ఇష్టం లేదని ఆయన సెలవిస్తే ఆయన చిత్తం, నీ దృష్టికి అనుకూలమైనట్లు నా ఎడల జరిగించుకొని నేను చెప్పుదును అని పలికెను. ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. ఇది రేపటి వాక్య ధ్యానంలో నేను జ్ఞాపకం చేస్తాను. ఎందుకంటే దేవుని దృష్టికి అనుకూలమైంది నా జీవితంలో జరగాలని నేను దేవుడికి చెబుతానంటున్నాడు. నా దృష్టికి అనుకూలమైంది కాదు, ఆయన దృష్టికి అనుకూలమైంది. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, చాలా విషయాలు మనం ధ్యానం చేస్తున్నాం. మీకంటే ఎక్కువ నేను లబ్ధి పొందుతున్నాను ఆత్మీయంగా. దేవుడు నన్ను కృప చూపాడని నేను భావిస్తున్నాను. ఈ రాత్రి ఎపిసోడ్కు సహకారం ఇచ్చిన కుటుంబం ఏలూరు వాస్తవ్యులు రేపటి దినం వివాహంలో జతపరచబడనై ఉన్న చక్రవర్తి ప్రవీణ్ అరవింద గారి వివాహం సందర్భంగా ప్రవీణ్ గారి తల్లిదండ్రులు Dandapati Solomon Raju, retired ARSI Lalitha Kumari గారు, అరవింద్ గారి తల్లిదండ్రులు సోదరి పైడిముక్కల శ్రీధర్ విద్యాసాగర్ సౌందర్యం గారు, ప్రతిభా సహోదరి సహకరిస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించును గాక. అలాగే హగై సెమినార్ ఫర్ ఉమెన్ మహిళల సెమినార్ నిమిత్తం 25 మంది కొరకు ఈ సెమినార్, లీడర్షిప్ సెమినార్ ఏర్పాటు చేయడం జరిగింది. పాల్గొనే ఆసక్తి కలిగిన మహిళలు సంప్రదించవచ్చును.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు రెండవ గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియజేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి వాక్యం విన్న బిడ్డలను దీవించండి. ప్రవీణ్ గారిని, అరవింద్ గారిని రేపటి దినం మీరు వైవాహిక జీవితంలో జతపరచనై ఉన్నారు. బిడ్డలు దీవించండి. ఈ రాత్రి ఎపిసోడ్ సహకారం ఇచ్చినందున సాల్మన్ రాజు గారిని, పైడిముక్కల విద్యాసాగర్ గారిని, వారి కుటుంబాలను ఆశీర్వదించండి. ఇంకను ఎపిసోడ్ సహకారాలను అనుగ్రహించండి. ఈ మాసాంతానికి ప్రతి అవసరం తీర్చండి. యేసు దివ్యనామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.